గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పుట్టినరోజు వేడుకలు మొదలయ్యాయి. ఇక ram charan birthday సందర్భంగా rc16 ప్రాజెక్టుకు సంబంధించి బుచ్చిబాబు క్రేజీ అప్డేట్ ఇచ్చారు. rc16 Peddi title first look పోస్టర్ను రిలీజ్ చేశారు. ఇక ఈ ఫస్ట్ లుక్లో రామ్ చరణ్ లుక్ చూసిన అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఈ టైటిల్ పోస్టర్ మెగా అభిమానులనే కాదు, సినీ ప్రియులందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఇక ఇందులోని రామ్ చరణ్ మాస్ లుక్ను చూసి ఆడియన్స్ ఫిదా అయ్యారు. ఇక ఈ లుక్తో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి. రామ్ చరణ్ ఈసారి బాక్సాఫీసును కుమ్మేస్తాడని అంతా ఫిక్స్ అయ్యారు. ఇక ఈ మూవీ గ్లింప్స్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. రామ్ చరణ్ బుచ్చిబాబు ప్రాజెక్టు మీద ఇప్పటి వరకున్న అంచనాలు అందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాలో రామ్ చరణ్ లుక్ ఎలా ఉండబోతుందో పోస్టర్ ద్వారా బుచ్చిబాబు రివీల్ చేశాడు. గడ్డం, చెవిరింగులతో రామ్ చరణ్ మాస్ లుక్ అభిమానులను అమితంగా ఆకట్టుకుంటుంది. ఇక ఆయన ఆఫ్ స్క్రీన్ లుక్కు జనాలు ఎప్పుడో ఫిదా అయిపోయారు. బీడీ వెలిగిస్తున్న తీరు, ఆ కంట్లో కనిపిస్తున్న పొగరు, తెగువ, ధైర్యం ఇవన్నీ కూడా మామూలుగా లేవు. బ్యాట్ పట్టుకొని రామ్ చరణ్ కనిపిస్తున్న తీరు అద్భుతంగా ఉంది. ఇక ఇందులో రామ్ చరణ్ ముక్కుపోగు కొసమెరుపు. టైటిల్తో పాటుగా ఒక పోస్టర్ మాత్రమే వస్తుందనుకున్న వారికి రెండు పోస్టర్లతో డబుల్ ధమాకా అందించారు. గేమ్ చేంజర్ అనుకున్నంత విజయం అందుకోకపోవడంతో అభిమానుల అంచనాలన్నీ తర్వాత చిత్రంపైనే ఉన్నాయి. ఇక ఈ అభిమానులు ఈ ఏడాదిలోనే బుచ్చిబాబు ప్రాజెక్ట్ రావాలని బలంగా కోరుకుంటున్నారు. వారు కోరుకున్నట్టుగానే ఈ చిత్రం ఈ ఏడాదే విడుదలయ్యే అవకాశాలున్నాయి. సాధారణంగా రామ్ చరణ్ బర్త్డేకి గ్లింప్స్ను రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ ఏఆర్ రెహమాన్కు ఆరోగ్యం సహకరించకపోవడంతో ఆర్ఆర్ పనులు పూర్తి కాలేదు. దీంతో గ్లింప్స్ను కాకుండా ఇలా టైటిల్, ఫస్ట్ లుక్ పోస్టర్ను రిలీజ్ చేశారు. ఇక జగ్గుభాయ్కి కీలక పాత్రనిచ్చినట్టుగా సమాచారం. ఇందులో రామ్ చరణ్కు జోడీగా జాన్వీ కపూర్ స్పెషల్ అట్రాక్షన్గా నిలవనుందని సమాచారం తెలుస్తుంది.